Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పుష్ప హీరో allu arjun revanthreddyతో సఖ్యత కోరుకుంటున్నారా? ఆయన ముందు సరెండర్ కావాలని కోరుకుంటున్నారా? వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని కోరుకుంటున్నారా? ఇప్పుడు అలాంటి వార్తలే వస్తున్నాయి. పుష్ప మామ chandrashekhar reddy congress నాయకుడే. ఆయన గాంధీ భవన్కు వచ్చి మరీ సంప్రదింపుల కోసం ట్రై చేశారు. దీపాదాస్ మున్షిని కలుసుకునేందుకు ప్రయత్నాలు చేశారు. కానీ deepadas munshi ఆయనను కలుసుకోలేదు. తాను congress వాడిని కాబట్టి గాంధీ భవన్కు వచ్చాను అంటూ chandrashekhar reddy చెప్పొచ్చు. కానీ ఏదో జరుగుతుంది. revanthreddyకి పుష్పకు మధ్య ఏదో ఒక ఒప్పందాన్ని తీసుకురావాలని, ఒక అవగాహన కుదర్చాలని, సరెండర్ కావాలని ఆయన ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా revanthreddyతో కూడా కొంతమంది సినీ ప్రముఖులు సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. పుష్ప విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం, మరోసారి ఇలాంటి తప్పు జరగకుండా చూద్దామని కొంతమంది ప్రతిపాదనలు చేస్తున్నట్టు సమాచారం. కానీ revanthreddy ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నట్టే తెలుస్తుంది. ఎందుకంటే సంధ్యా థియేటర్ దగ్గర జరిగింది పూర్తిగా క్రైమ్, నేరం. allu arjun నిర్లక్ష్యంగా, అత్యంత బాధ్యతారాహిత్యంగా అక్కడికి వెళ్ళి అలాంటి దారుణానికి ఒడిగట్టాడని సీసీ కెమెరాల ఫుటేజ్ చాలా క్లియర్ కట్గా చెప్పింది. ఆయనపై అరెస్టు వారెంట్ వచ్చింది, ఆయన్ను అరెస్టు చేశారు, ఆయన బెయిల్కి వచ్చారు. అంటే చట్టబద్ధమైన ప్రక్రియ కొనసాగుతుంది. ఇలాంటి విషయంలో జోక్యం చేసుకునే ప్రసక్తే లేదని revanthreddy చాలా స్పష్టంగా కొంతమంది సినిమా ప్రముఖులకు చెప్పేసినట్లు విశ్వసనీయంగా సమాచారం అందుతోంది. అయితే allu arjun తరఫు వాళ్ళు మాత్రం సమస్యను కాసింతైనా తగ్గించేలా ప్రయత్నాలు చేస్తున్నారంట. revanthreddy ఈ విషయంలో కాస్త దూకుడు తగ్గించుకునేలా ప్రయత్నాలు చేయాలని వాళ్ళు భావిస్తున్నారట. ఇందులో భాగంగానే allu arjun మామ chandrashekhar reddy గాంధీ భవన్కి వచ్చి దీపాదాస్ మున్షిని కలుసుకునే ప్రయత్నం చేశారు. కానీ allu arjun మామను ఆమె కలుసుకోలేదు, కలుసుకునేందుకు నిరాకరించారు. revanthreddy అభిప్రాయానికి వ్యతిరేకంగా congress పార్టీలో ఎవరు ఏం చేసే పరిస్థితి లేదు. revanthreddy ఈ విషయంలో చాలా కఠినంగా ఉన్నారు. అయితే allu arjun కుటుంబీకులు, ఇటు congress పార్టీ కొంతమంది congress నేతలు కూడా allu arjun విషయంలో కాస్త దూకుడు తగ్గించాలని భావిస్తున్నారట. వీళ్ళంతా కలిసి ప్రయత్నాలు చేసి revanthreddyని కాస్త చల్లబరచాలని ట్రై చేస్తున్నారట. అయితే చట్టపరంగా సమస్య మొదలైంది. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఈ విషయంలో తానేమీ చేయలేనంటూ revanthreddy చాలా క్లియర్ కట్గా చెప్పేశారట. అంటే revanthreddy ఏం మాట్లాడకున్నా, ఎలాంటి యాక్షన్ తీసుకోకున్నా చట్టపరంగా allu arjunకు సమస్యలు మాత్రం తప్పవు.